ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు రామావతారంలో వచ్చారు వచ్చి నవపాషాణం అని చెప్పి క్షేత్రం తమిళనాడులో రామేశ్వరం వెడుతున్నప్పుడు ఆ నవపాషాణం దగ్గర నుంచి సముద్రం మీద సేతు కట్టి లంకా పట్టణానికి యుద్ధం చేద్దాం అనుకున్నాడు అనుకుని పక్కనే ఉప్పూర్ అని ఒక క్షేత్రం ఇప్పటికీ కూడా ఎన్ని కష్టాలున్న వాళ్ళు కూడా ఉప్పూరు ఎడుతూ ఉంటారు ఉప్పూర్ విఘ్నేశ్వరుడికి గుడు ఉండదు తొండి వినాయకుడు అంటారు ఆయన పందిట్లో ఉంటాడు తాటాకు పందిట్లో ఉంటాడు ఆయన దర్శనం చేసి ఆయనకి నమస్కారం చేస్తే ఇక్కట్ల నుంచి బయటకు వస్తారని ఆ ఉప్పూరు పక్కనే ఉంది నవపాషాణం పక్కన ఆ ఉప్పూరు వెళ్లి రామచంద్రమూర్తి విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసి ఇక్కడ నుంచి నేను సేతువు కడుతున్నాను అన్నాడు వెంటనే మేనమావ కదా మరి శ్రీ మహావిష్ణు రామావతారంలో వచ్చారు మనుష్యుడిగా ప్రవర్తిస్తున్నాడు అందుకని మేనమావన్ అంటే ఒప్పుకోడు ఎందుకని విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అయ్యి అన్నాడు ఇక్కడి నుంచి కట్ట ఇక్కడి నుంచి సేతువు కడితే చాలా దూరం అవుతుంది ఇంతకన్నా కొంచెం దక్షిణంగా ముందుకు వెళ్లి అక్కడి నుంచి సేతువు కట్టు కడితే ఇది తిన్నగా లంకాపట్టణంలో పట్టణంలో రావణాసురుడి అంతఃపురం ముందుకెడుతుంది